ఆ గ్రామంలో కొద్దిపాటి వర్షానికే చెరువులను తలపిస్తున్న R&B రోడ్లు. వర్షం వచ్చిందా వాహనదారులకు ఇక నరకమే. పట్టించుకొని సంబంధిత అధికారులు. ఇక వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలో బుధవారం సాయంకాలం కురిసిన వర్షానికి రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. దీంతో వాహనదారులు కోసిగిలో నడి ఊరులో నడి రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు, రైల్వే గేట్ సమీపంలో, రైల్వే గేట్ అటువైపున పెట్రోల్ బంక్ సమీపంలో, ఆదోని రోడ్డులో రామచంద్రప్ప ఫ్యాక్టరీ ముందు R&B రోడ్లన్నీ గుంతలు పడి చిన్నపాటి వర్షానికి ఆ గుంతల్లో నీరు చేరి ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడడమే కాకుండా చిన్నపాటి వర్షానికి చెరువులుగా మారిన గుంతల్లో పడిపోతున్నామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైల్వే గేటు సమీపంలో ఉన్న రోడ్డుపై పెద్ద గుంత పడటంతో ఇటీవల పేపర్లో వార్త రావడంతో ఆ గుంతను పంచాయతీ అధికారులు తూతూ మంత్రంగా ఆ గుంతల్లోకి మట్టి తోలి పూడిచారని, కాగా బుధవారం కురిసిన వర్షానికి సుమారు ఆ గుంతల్లోకి ఇద్దరు ముగ్గురు సైకిల్ మోటార్పై వచ్చి కిందకు పడ్డారని, అలాగే సాక్షాత్తు కోసిగి పంచాయతీ ఆఫీస్ ముందు రోడ్డుపై భారీ నీరు నిలుస్తున్నదని, మరియు అంబేద్కర్ విగ్రహం ముందు రోడ్డుపై గుంతలు పడటంతో అక్కడ కూడా నీరు చేరి వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారని వాహనదారులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా R&B అధికారులు, సంబంధించిన అధికారులు తూతూ మంత్రంగా పనులు చేపట్టడం కాకుండా శాశ్వత పరిష్కారం పనులు చేపట్టాలని వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు.
అన్న, అప్పుడే ఒక ఐదారు మంది పడిపోయారు అన్న. ఇప్పుడు బైక్లు తుడి తప్పి పడిపోతున్నారు. కదా. పేరు వీరేషు. కొద్దిపాటి వర్షాలు వచ్చినప్పుడల్లా ఇలా చెరువుల్లా తలపిస్తుంది మా ఇంటి ముందు. కొన్ని సంవత్సరాల నుంచి ఇదే దుస్థితి నెలకొంటుంది ఇక్కడ. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అసలు. చెప్పినప్పుడల్లా మట్టి వేస్తున్నారు. పోనీ ఏదన్నా రాళ్లతో కూడింది ఎక్కడైనా వేస్టేజ్ తెచ్చి వేసి చేస్తున్నారు కానీ ఏది కూడా మామూలుగా పూర్తిగా రోడ్డు కానీ వేయకపోవడం కానీ, మార్నింగ్ నుంచి కూడా బైకులు పడిపోవడము, చాలామంది ముసలోళ్ళు, లేడీసు ఒక ఐదారు మంది పడిపోయారు ఇప్పుడు కొద్దిపాటి వర్షం వచ్చిన హాఫ్ అన్ అవర్లోనే. ఈ ఇప్పుడే అని కాదు, ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి కూడా చాలామంది కూడా ఇలాగే పడిపోతున్నారు. అయినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇకైనా R&B అలాగే పంచాయతీ అధికారులు ఎవరైనా కానీ శాశ్వత పరిష్కారాన్ని తెలపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.